మీ పేరు?
నా పేరు గండికోట కృష్ణయ్య, నెల్లూరు జిల్లా కావలి. నేను రాష్ట్ర బీసీ నాయకుల్ని. గత తెలుగుదేశం పార్టీలో 83 పార్టీ ఆవిర్భావం నుంచి నేను తెలుగుదేశం పార్టీలో సామాన్య కార్యకర్త నుంచి గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు అనేక పదవులు అనుభవించినాను. ఈ తెలుగుదేశం పార్టీలో బీసీ సామాజిక వర్గానికి తెలుగుదేశం పార్టీ ఈ బీసీ సామాజిక వర్గాన్ని పైకి తీసుకొచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు తెలుగుదేశం పార్టీలో బీసీలు అత్యధిక స్థానంలో అనేక పదవులు అనుభవిస్తున్నారు. కాబట్టి ఈ రాష్ట్రానికి 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు చేసినటువంటి సేవలు అతి అద్భుతమైనటువంటి సేవలు చేసి రాష్ట్రం విడిపోయినా సరే ఈరోజు ఒక స్థానిక ఆంధ్రప్రదేశ్లో ఒక గుర్తింపు అంటూ తీసుకొచ్చినటువంటి రాజధాని చంద్రబాబు నాయుడు. ఆ రాజధానిని మూడు రాజధానులను ముప్ప తిప్పలు పెట్టి ప్రజల్ని సర్వనాశనం చేసి పండుగ 5 ఏళ్లలో భ్రష్టు పట్టించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు తెలుగుదేశం పార్టీని గురించి మాట్లాడటం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఈరోజు 2024లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యే సుమారుగా 2 నెలలు దాటినది. కాబట్టి ఆయన ఈరోజు మన రాష్ట్ర ప్రజల్ని ఏ విధంగా తీసుకొచ్చి ఏ విధంగా అత్యధిక స్థానంలో పెట్టాలనేది ఆయన చాలా సముచితమైనటువంటి ఆలోచనలో పడ్డారు. కాబట్టి మనకి రాష్ట్రానికి ఒక మంచి సీఎం రావటం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అదృష్టం ఇప్పుడున్న పరిస్థితుల్లో.
సార్, మనకి రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని ఆయన అంటున్నారు, దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
రెడ్ బుక్ రాజ్యాంగము గత 5 సంవత్సరాలు నడిచింది. ఇప్పుడు ప్రస్తుతం న్యాయమైనటువంటి రాజ్యాంగం నడుపుతున్నటువంటి చంద్రబాబునే ఈరోజు ఆ మాట అనటం చాలా బాధాకరంగా ఉంది మాకందరికీ. కాబట్టి ఆయనకి అలాంటి ఉద్దేశాలు లేవు. ఆయన సౌమ్యం అయినటువంటి వ్యక్తి, ఆయన ఉన్నత స్థాయి ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఆయనకు చంద్రబాబు నాయుడికి అలాంటి అలవాట్లు ఉండవు. ఈయన పనిహిమాలినటువంటి రాజకీయాలు చేసే వ్యక్తి కాబట్టి అలాంటి మాటలు అలాంటి వాళ్ళకి వస్తాయి కానీ ఇలాంటి సౌమ్యుడికి రావు అనేది నా యొక్క ఉద్దేశం.
సార్, మనకి సూపర్ 6 ఒక్కొక్క పథకం అమలవుతుంది, కానీ వైఎస్ఆర్సీపీ వారు సూపర్ 6 అనేది ఒక అబద్ధం అని వాళ్ళు అంటున్నారు, దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
సూపర్ 6 అనేది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలకి ఎంతో ఉపయోగకరమైనటువంటి పథకాలు అవి. అందులో రెండు అమల్లోకి వచ్చేస్తున్నాయి. మిగిలినవి కూడా తీసుకురావాలంటే నువ్వు రావణ కాష్టం చేసినటువంటి రాష్ట్రాన్ని నీ ఇప్పుడు ఒక కొలిక్కి తెచ్చేటప్పుడు అన్నీ ఒకసారి చేయాలంటే ఎవరికైనా కష్టమవుతుంది. ఒక సామాన్య మానవుడు కూడా మనం ఆలోచించాలి. 10 లక్షల కోట్లు అప్పుల్లో ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని ఈరోజు 2 పథకాలు అమల్లోకి తీసుకొచ్చాడు సూపర్ 6లో. మిగిలిన 4 పథకాలు కూడా తీసుకురావడానికి ఆయన ఎంతో సంసిద్ధం అయ్యి ఎన్నో ఆలోచనలు చేసుకుంటూ ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా పైకి తీసుకురావాలి, భావితరాల భవిష్యత్తుని ఎక్కడికి తీసుకెళ్ళాలి అనే దాని మీదనే ఆయన చాలా సముచితమైనటువంటి ఆలోచనలో పడి ఈ 4 పథకాలు కూడా అతి తొందరలోనే ప్రజలకి ఇస్తాడని కూడా ఈ సభ ఈ యొక్క మీడియా పరంగా తెలియజేస్తున్న ప్రజలకి.
సార్ ఇంకొకటి అంటే ఈరోజు మనకి ఉచిత ఇసుక పథకము ప్రారంభమైంది సార్.
ఎస్
దానివల్ల అంటే మనకి బిఫోర్ ఉన్న అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు భవన కార్మికులు చాలా ఇబ్బంది పడ్డారు.
ఎస్ 100%.
అలాగే సొంత ఇల్లు కట్టుకోవాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా చాలా బాధపడ్డారు ఇసుక దొరక.
అవును,
ఇప్పుడు మనకి ఇసుక ఉచితంగా బాబు గారి హయాంలో ఉచితంగా వస్తుంది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
370 రూపాయలకి మన ఇంటికి చేరుతుంది ఇసుక. మీకు అలాంటి చేరనప్పుడు ప్రతి జిల్లాకి ఒక టోల్ ఫ్రీ నెంబర్ అనేది బాబు గారు ఇచ్చున్నారు. టోల్ ఫ్రీ నెంబర్కి మీరు ఫోన్ చేయండి. మీకు ఏదన్నా ఆ రేటు 370 అనే రేటుకి రాని పక్షాన మన మంగళగిరిలో ఉన్నటువంటి పార్టీ ఆఫీస్కి ఆ నెంబరు టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, అక్కడ చేయండి, ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుంటారు బాబు గారు. దాని గురించి ఇబ్బంది ఏం లేదు. ప్రతి ఒక్కరికి ఇసుక అనేది ఉచితంగా అందుతుంది. ఇప్పుడు భవన నిర్మాణ కార్మికులు కూడా ఈరోజు ప్రతి ఒక్కరూ చాలా సంతోషకరంగా ఉన్నారు. వాళ్ళు కూడా మాకు ఇప్పుడు పనులు దొరుకుతున్నాయి అంటున్నారు. అదేవిధంగా ఒక డ్రైవరు వ్యవస్థ నుంచి ఒక సీపర్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ సంతోషంగా హ్యాపీగా 5 ఏళ్ళు నోట్లోకి వెళ్తున్నాయి. ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు
సార్ బాబు గారి హయాంలో మనకు పోలవరం అండ్ రాజధాని పనులు మొదలవుతున్నాయి. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్? ఒక్కొక్కటిగా.
పోలవరం అనేది భ్రష్టు పట్టించినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తాడేపల్లి క్యాంప్ ఆఫీస్లో కూర్చొని ఓరక ఏలుతోటి బటన్ నొక్కుతున్నాడు. పోలవరం అనేది గాలికి వదిలేసినాడు. అదే పోలవరాన్ని మోడీ గారి ఆధ్వర్యంలో మన చంద్రబాబు గారు అయితేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేమి ఆ పోలవరం మీద ఎంతో దాని మీద ఎంతో కృషి చేసి మోడీ గారి దృష్టిలో పెట్టి మోడీ గారే ఈరోజు పోలవరం నేను చేస్తాను అని వాగ్దానం చేసినటువంటి ప్రధానమంత్రి గారు ఈరోజు పోలవరం చేయడం పెద్ద లెక్కేం కాదు. అది కూడా తొందరలో కంప్లీట్ అయిపోద్ది.
Okay sir, thank.